హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ చిత్రం యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ రాజమండ్రిలో చాలా గ్రాండ్గా జరిగింది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి Pawan kalyan గారు చాలా కాలం తర్వాత ఒక సినిమా వేదిక మీద దర్శనమిచ్చారు. నిజానికి వాళ్ళ కుటుంబానికే సంబంధించినటువంటి రామ్ చరణ్ నటించినటువంటి మూవీ ఇది. చాలా కాలం తర్వాత Pawan kalyan గారు సినిమా వేదిక మీద దర్శనం ఇవ్వటం కొన్ని సంవత్సరాల తర్వాత. ఇది సినిమా ఫంక్షన్ అయినప్పటికీ కూడా రాజకీయాలు మిళితమై ఉన్నాయి. కారణం దీంట్లో రామ్ చరణ్ పొలిటికల్ లీడర్గా ఒక క్యారెక్టర్ చేయటం. అంటే రామ్ చరణ్ విభిన్న క్యారెక్టర్లో నటిస్తున్నారు. ఒక ఐఏఎస్గా నటిస్తున్నాడు, ఒక కాలేజ్ స్టూడెంట్గా నటిస్తున్నాడు, ఒక పొలిటీషియన్గా నటిస్తున్నాడు. ఆ పొలిటీషియన్ Pawan kalyan ఉద్దేశించి పెట్టిన క్యారెక్టరే అనేది కూడా బయట టాక్. సినిమా ఇండస్ట్రీ టాక్ ఏంటంటే అది Pawan kalyan క్యారెక్టర్నే రామ్ చరణ్ పొలిటికల్ లీడర్గా నటించాడు. జనసేన చేసిన పోరాటం, జనసేనానిగా Pawan kalyan చేసిన పోరాటం దాన్ని క్లియర్ కట్గా ఈ సినిమాలో చూపించాడు. మోపిదేవి అని నేను అని చెప్పేసి ముఖ్యమంత్రి అది ట్రైలర్లో మనం చూసాం. అది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి పెట్టిన క్యారెక్టరు. దానికి ఆయనకు వ్యతిరేకంగా Pawan kalyan చేసిన పోరాటం ఒక రాజకీయ నాయకుడిగా రామ్ చరణ్ సినిమాలో చూపించాడు పొలిటీషియన్ క్యారెక్టర్లో అనేటువంటిది నడుస్తున్నటువంటి టాక్. అయితే సహజంగానే రాజకీయాలు మిళితమై ఉంటాయి. రాజకీయ నాయకులు స్టేజ్ మీద ఉన్నప్పుడు ప్రత్యేకించి పూర్తిగా మెగా కుటుంబానికి సంబంధించిన సినిమా కాకపోవటం వల్ల అది జనసేన ప్రభావం దాని మీద ఉంటుంది. అవును, ఎవరు అవునన్నా కాదన్నా. ఇవాళ కూడా స్టేజ్ మీద పొలిటికల్ డైలాగులు పేరే పృథ్వీ లాంటి వాళ్ళు ఇది పొలిటికల్గా కూడా గేమ్ చేంజర్ కాబోతుంది, ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత రాబోయే కాలంలో వైసీపీలో ఆ 11 నెంబర్ కూడా మిగలదు, ఇది పొలిటికల్ గేమ్ అంటే సినిమా గేమ్ చేంజర్ మాత్రమే కాదు పొలిటికల్ గేమ్ చేంజర్ కూడా అంటూ మాట్లాడే ప్రయత్నం చేశారు. అంటే ఒక రాజకీయ వేదికగా game changer pre release event ఉంది అని చెప్పడానికి అతిశయోక్తి ఏమి కాదు. సహజంగానే ఉంటుంది కూడా. జనసేన అధినేత వేదిక మీద ఉన్న తర్వాత అతను సినిమా స్టార్ అయినప్పటికీ కూడా రాజకీయాలు మిళితమై ఉంటే అందులో రాజకీయ పరమైనటువంటి క్యారెక్టర్ కూడా ఈ సినిమాలో ఉంది కాబట్టి సహజంగానే మిళితమై ఉంటాయి. ఇప్పుడు గేమ్ చేంజర్ ఎలాంటి వివాదాలను తీసుకొచ్చే అవకాశం ఉంది అనేది మనం రాబోయే కాలంలో చూడాలి. కానీ Ram Charan fans, mega fans అయితే ఈగర్లీ వెయిటింగ్ ఈ సినిమా కోసం. అందరూ అనుకుంటుంది ఏంటంటే ఈ సినిమాలో రామ్ చరణ్ నటించిన నటనకి జాతీయ అవార్డు వస్తుంది అనేటువంటి ఒక ఎక్స్పెక్టేషన్ మెగా అభిమానులు చాలా బలంగా కనపడుతుంది. ఆల్ ఇండియా మెచ్చినటువంటి దర్శకుడు శంకర్ స్ట్రైట్గా తెలుగులో చేసిన మొదటి మూవీ కావటం, 450 కోట్లతోటి నిర్మించిన బిగ్ బడ్జెట్ మూవీ కూడా కావటం, నిర్మాణ విలువలు చాలా ఎక్కువగా ఉండటం, విభిన్న క్యారెక్టర్లో రామ్ చరణ్ నటించడం. ఇక రామ్ చరణ్ నటనకు సంబంధించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన లేదు.
త్రిబులార్లో ఏ రకంగా నటించాడు, తర్వాత రంగస్థలంలో అయితే ఒక అద్భుతాన్ని సృష్టించాడు. చాలామంది అనుకుంటుంది ఏంటంటే రామ్ చరణ్కి ఎందుకు జాతీయ అవార్డు రాలేదు, ఖచ్చితంగా రామ్ చరణ్కి జాతీయ అవార్డు అందుకునే అర్హత రంగస్థలంలో ఆ క్యారెక్టర్కి ఉంది కదా, దాన్ని ఎందుకు పరిగణలో తీసుకోలేదు అనేది చాలామందికి ఉండే భావన. సరే, ఈసారి ఈ సినిమాకి వస్తుంది అని చెప్పేసి ఆ స్టేజ్ మీద కూడా చాలామంది చెప్తూ వచ్చారు. 30 years Prithvi కావచ్చు, ఇంకొంతమంది కావచ్చు. కానీ ఏది ఏమైనా దీంట్లో ఏ క్యారెక్టర్ ఎవరి కోసం పెట్టబడింది, ఈ కథ దేని చుట్టూ తిరగబోతా ఉంది, ఈ సందేశం దేని గురించి ఉండబోతా ఉంది అనేది మాత్రం ఇది సినిమా వర్గాల్లోని కాదు, రాజకీయ వర్గాల్లో కూడా చర్చగా మారింది. ఇప్పుడు త్రిబుల్ ఆర్ సినిమానో ఇంకోటో ఇంకోటో అయితే ఈ చర్చ ఉండేది కాదు. కానీ రాజకీయ నాయకుడు క్యారెక్టర్ని దీంట్లో పెట్టడం, ట్రైలర్లో కూడా రాజకీయాలకు సంబంధించిన విషయాలు పెట్టడం, ఈ మధ్య కాలంలో Pawan kalyan గారు కాకినాడ పోర్టులో రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తుండగా పట్టుకొని షిప్ని సీజ్ చేయమని అధికారులకు ఆదేశాలు జారీ చేసిన సన్నివేశాన్ని కూడా సినిమాల్లో ఉంది, అది ట్రైలర్లో కొంత కనపడుతుంది. ఇవన్నీ కనపడుతున్నప్పుడు ఖచ్చితంగా రాజకీయాలు మిళితమై ఉన్నాయి అనేది ఒక సంకేతం జనంలోకి వెళుతున్నప్పుడు ఖచ్చితంగా ఇది ఎలాంటి ప్రభావం ఆంధ్రప్రదేశ్ సమాజం మీద చూపించబోతుంది అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా మనం చర్చించాల్సిన పరిస్థితి కనపడతాం. కానీ ఒక బ్యాడ్లక్ ఏంటంటే మొన్న పుష్ప 2కి జరిగినటువంటి ఒక వివాదం కారణంగా తెలంగాణలో బెనిఫిట్ షోలు కానీ లేదు టికెట్ రేట్ పెంచుకునే అవకాశం కానీ ఈ సినిమాకి లేకుండా పోయింది. ఈ సినిమాకి మాత్రమే కాదు, రాబోయే కాలంలో వచ్చేటువంటి సినిమాలకు తెలంగాణలో అవకాశం లేదు. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయా అంటే అది కొంచెం డౌట్, మరి చూడాలి రాబోయే కాలంలో. కానీ రామ్ చరణ్ ఒక కొత్త ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకు మన బెనిఫిట్ షోలు డబ్బులు కలెక్షన్స్ కోసమే చేయాలి, బెనిఫిట్ షోలకు వచ్చేది మన అభిమానులు కదా, అభిమానుల కోసం సబ్సిడీ రేటుకో లేదా ఫ్రీగానో బెనిఫిట్ షోలు వేస్తే బాగుంటుంది కదా, అభిమానులకు ఫ్రీగానే బెనిఫిట్ షో వేద్దాం, లేదు అంటే సబ్సిడీ రేటు మీద వేద్దాం, మొదటి షోని హార్డ్ కోర్ అభిమానులకు ఫ్రీగా చూపిద్దాం అనేటువంటి ఆలోచన కూడా రామ్ చరణ్ చేస్తున్నట్టు సినిమా వర్గాల ద్వారా మనకు తెలుస్తున్న సమాచారం. మరి నిజంగా అవునా కాదా ఇంకొద్ది రోజుల్లో తేలిపోయే అవకాశం మనకు కనపడుతుంది. కానీ నిజానికి ఇది చేస్తే ఒక కొత్త ఒరవడికి, నిజానికి బెనిఫిట్ షోలు వచ్చింది ఎందుకంటే ఏదైనా సహాయ కార్యక్రమాల కోసం, ప్రభుత్వాలకి ఆర్థిక సాయం అందించడం కోసం, పేద ప్రజలకు సహాయపడటం కోసం, అనాథాశ్రమాలు స్వచ్ఛంద సంస్థలకు సహాయం చేయటం కోసం, బెనిఫిట్ షోలు పెట్టేవాళ్ళు. బెనిఫిట్ షోలో వచ్చే డబ్బుల్ని వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత ఏమైందంటే బెనిఫిట్ షోల ద్వారా ఎక్కువ డబ్బులు దండుకొని కలెక్షన్స్గా మార్చుకొని మాకు ఇన్ని కోట్లు వచ్చాయి, మాకు అన్ని కోట్లు వచ్చాయని దండోరా వేయటానికి దీన్ని ఉపయోగించుకుంటున్నారు. మళ్ళా ఆ కల్చర్ నుంచి నిజంగా రామ్ చరణ్ కనుక ఇలాంటి దాన్ని ప్రవేశపెడితే, ఎందుకంటే మెగా హీరో, పెద్ద హీరో, వన్ ఆఫ్ the పెద్ద హీరో టాలీవుడ్లో కాబట్టి దీన్ని కనుక మళ్ళా స్టార్ట్ చేస్తే ఒక నూతన వరవడికి శ్రీకారం చుట్టినవాడిగా అల్లు రామ్ చరణ్ మిగిలిపోయే అవకాశం ఉంటుంది. అంటే జాతీయ అవార్డు వచ్చినా రాకపోయినా ప్రజలు అవార్డు ఇస్తారు, ప్రజలు కితాబులు ఇస్తారు. ప్రజల అభిమానానికి ఆదరణకి మించిన అవార్డు ఇంకేమీ ఉండవు. మనం దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆదరాభిమానాలే మెగా ఫ్యామిలీని ఇన్ని దశాబ్దాలుగా సినిమా ఇండస్ట్రీలో నిలబెడుతున్నాయి. అది చిరంజీవి గారినైనా, Pawan kalyan గారినైనా, రామ్ చరణ్ గారినైనా, లేదు ఆ కుటుంబానికి అనుసంధానంగా ఉన్నటువంటి అనేక మంది హీరోలనైనా ఇన్ని దశాబ్దాలుగా సినిమా ఇండస్ట్రీలో బలంగా నిలబెడుతున్నాయంటే అది ప్రజల ఆదరాభిమానాలు బలంగా ఉంది ఆ కుటుంబానికి. దాన్ని నిలబెట్టుకునే విధంగా వాళ్ళు కూడా కొంత ముందుకు వెళ్తూ ఉన్నారు. Pawan kalyan గారు రాజకీయంగా చేసే సర్వీస్ కావచ్చు, సొంత డబ్బులు కూడా ప్రజల కోసం ఖర్చు పెట్టే విధానం కావచ్చు, చిరంజీవి గారు మెయింటైన్ చేస్తున్న బ్లడ్ బ్యాంకు, I bank లాంటివి కావచ్చు. ఇప్పుడు నిజంగా రామ్ చరణ్ కూడా అదే బాటలో నడుస్తూ నాకు ప్రజలు ముఖ్యం, కలెక్షన్స్ మాత్రమే కాదు అనేటువంటి ఒక సంస్కృతిని కనుక పంపించగలిగితే ఆ జాతీయ అవార్డు వాళ్ళు ఆశించినట్టు వచ్చిద్దా లేదా నాకు తెలియదు, కానీ ప్రజల్లో మాత్రం ఒక మంచి ఇమేజ్ బిల్డప్ అయ్యే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. కానీ ఎనీవే ఈ సినిమా గురించి ప్రత్యేకించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు హైలైట్స్గా రామ్ చరణ్ నటన, ప్రత్యేకించి ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ అద్భుతంగా ఉంటుంది అనేటువంటి ఒక లీక్ని సినిమా ఇండస్ట్రీ ఇస్తూ ఉంది. తర్వాత శంకర్ దర్శకత్వం హైలైట్ కాబోతుంది అనేటువంటిది అందరి ఆశ, అంచనా. మరి చూడాలి ఈ సినిమా ఏ రకంగా సంక్రాంతికి వెలుగులు నింపే అవకాశం ఉంది అనేటువంటిది. ఈ సంక్రాంతికి రామ్ చరణ్ సినిమాతో పాటు బాలకృష్ణ సినిమా, బాలకృష్ణ రామ్ చరణ్ సినిమాలతో పాటు వెంకటేష్ సినిమా రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ మూడు సినిమాలు హిట్ కనుక అయితే టాలీవుడ్కి అనేక వివాదాల తర్వాత మంచి ఊరట వచ్చే అవకాశం అయితే కనపడతా ఉంది. ఈ మధ్యకాలంలో వరుస వివాదాలు టాలీవుడ్ని వెంటాడుతున్న నేపథ్యంలో టాలీవుడ్కి హెల్తీ హిట్, అంటే ఇంతకుముందు హిట్ లేదని కాదు, ఈ వాతావరణంలో హెల్తీ హిట్ ఇచ్చిన సినిమాగా ఈ మూడు సినిమాలు మిగిలిపోయే అవకాశం కనపడతా ఉంది. మరి చూడాలి ఎలాంటి హిట్లు ఈ మూడు సినిమాలు ఇవ్వబోతున్నాయి అనేటువంటిది. సంక్రాంతి మన తెలుగు ప్రజల్లో ఎంత పెద్ద పండగ కాబోతుంది అనేటువంటిది.